అల్లూరి ఏజెన్సీలో రైతులు ఉత్పత్తిపై అవగాహన సభ. అల్లూరి జిల్లా Lambasingi tribal products farmer producer company limited CEO Rajesh ఆధ్వర్యంలో రైతులతో వివిధ ప్రైవేట్ సంస్థల ద్వారా రైతులకు అందించే ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా లంబసింగి రాజుపాకల వద్ద తయారు చేసే పనసకాయ పచ్చళ్లకు చాలా డిమాండ్ పెరిగిందని, తద్వారా రైతులకు ఎంతో లాభసాటిగా ఉందని, అలాగే రైతులు పండించే ప్రతి పంట నుండి కూడా అనేక లాభాలు పొందొచ్చని, రైతులు పండించే ప్రతి ఉత్పత్తి ద్వారా అధిక లాభాలు ఎలా పొందాలో మా యొక్క సంస్థలు మీకు నేర్పించి ఆర్థిక సహాయంతో పాటు వాటికి అవసరమైన వ్యవసాయ యంత్ర పరికరాలు ప్రభుత్వం నుండి రైతులకు అందేటట్లు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాబార్డ్ అల్లూరి జిల్లా development manager Chakradhar, spices board Kalyani, FPO డైరెక్టర్లు, RARS scientist Bala Hussain Reddy, horticulture scientist Bindu మరియు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
మనకి విచ్చేసినటువంటి రైతు సోదర సోదరీమణులు, తర్వాత మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వచ్చి బాలహుసేన్ రెడ్డి. ఇక్కడ చింతపల్లిలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ మధ్య ఒక 4 నెలలు అయిందండి, కొత్తగా వచ్చాను నేను కూడా. సో ఈ పరిశ్రమ ప్రాంతాలు అంటే రైతులతో దాదాపు 20 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, రైతుల క్షేత్రస్థాయిలో ఎలా ఉంటుందని. బట్ ఇక్కడ ఈ ప్రాంతంకు రావడం కొత్తగా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నేను ఈ 4 నెలలుగా అవగాహన చేసుకునేది ఏంటంటే, చాలా వరకు ఏ ప్రాంతంలో అయినా కూడా రైతులు పంటలు పండిస్తున్నారు, కష్టపడి వర్షాలకు తడిచి ఎండలకు ఎండి అన్నీ కూడా పంటలు పండిస్తున్నారు. కానీ ముఖ్యంగా మనకి ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బంది వస్తుంది.
ఇలా ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
ఈ మార్కెటింగ్ అనేది కన్నా చేయగలిగితే చాలామంది ఇప్పుడు, ఎందుకంటే ఓ పరిశోధన చేసినప్పుడు చాలామంది ఏంటంటే మీకు వ్యవసాయం కాకుండా వేరే ఏదైనా దారి చూపిస్తే ఎంతమంది వ్యవసాయంలో ఉంటారంటే దాదాపు చాలా 60-70 మంది మేము వ్యవసాయం వదిలేస్తామని చెప్తున్నారు రైతులు. వేరే ఆల్టర్నేటివ్గా మాకు ఏది చేత కాదు కాబట్టి, పొలాలు ఉన్నాయి కాబట్టి ఏదో సేద్యం చేస్తున్నామనే ఉద్దేశంతో సేద్యం చేస్తున్నారు. కాబట్టి రైతులు కొందరు బతుకుతున్నారు, ఇంకొక 90 మందిని బతికిస్తున్నారు మాలాంటి వాళ్ళందరినీ. అంటే సేద్యం తెలియకపోయిన వాళ్ళందరినీ కూడా బ్రతికిస్తున్నారంటే కష్టపడి ఎండకి ఎండి చేసే రైతులు. ఆదాయం రైతులకు ఉన్నది చాలా తక్కువ పొలము.
అలంకరించిన పెద్దలకు, పాత్రికేయ సోదరులకు, మన రైతులందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణి అండి. నేను స్పైసెస్ బోర్డు అంటే మీకు సుగంధ ద్రవ్యాల సంస్థ అన్నమాట. ఇందులో నేను సీనియర్ ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మన ఆఫీస్ వచ్చేసరికి పాడేరులో ఐటీడీఏలో ఉంటుంది. ఐటీడీఏలో మన ఆఫీస్ ఉంటుంది. మీరు స్పైసెస్ బోర్డు పేరు విన్నారా ఇంతకుముందు?
చాలా మందికి తెలియదు. ఇక్కడ మీరు మిరియాల మిషన్లు చూసారా? మిరియాలు కాలుతో తొక్కకుండా మిషన్స్ వేస్తున్నాం కదా, అవన్నీ మనము స్పైసెస్ బోర్డు ద్వారా ఇస్తున్నాం అనమాట. ఈ స్పైసెస్ బోర్డు, మీకు కాఫీ బోర్డు ఎలా ఉంది? కాఫీ బోర్డు పేరు విన్నారా?
విన్నా.
విన్నారు కదా. కాఫీ బోర్డులో వాళ్ళు కాఫీ చూసినట్టు మనం స్పైసెస్ బోర్డు నుంచి మిరియాలు, పసుపు, అల్లము ఇవి పంటలు మనం చూస్తాం అన్నమాట. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కాఫీ బోర్డు వాళ్ళు కాఫీకి చేస్తారు, మనం వచ్చేసరికి మిరియాలు, పసుపు, అల్లంకి చూస్తాము. మేజర్గా మన ఏజెన్సీలో సుగంధ ద్రవ్యాలు స్పైసెస్ ఏం పండుతాయి అంటే మిరియాలు, పసుపు, అల్లం, దాంతోపాటు పిప్పళ్ళు ఉంది కదా, పిప్పళ్ళు కూడా సుగంధ ద్రవ్యం కింద వస్తుంది. నెక్స్ట్ చింతపండు, చింతపండు కూడా మనకి సుగంధ ద్రవ్యం కింద వస్తుంది. అంటే మన ఈ డివిజన్ వరకు ఇవి కాకుండా మీకు రంపచోడవరం అటు వెళ్తే చిల్లి కూడా ఉంటుంది. మన ఏరియాలో అయితే మేజర్గా ఇవి. వీటిల్లో మనం ముఖ్యంగా చూసేది మిరియాలకి సంబంధించిన మిషన్లు, వీళ్ళకి క్వాలిటీ మీద ట్రైనింగ్స్ ఇవ్వడము, వాటికి సంబంధించిన మిషన్లు. ఇంతకు ముందు మీరు మిరియాలు ఎలా కాలుతో తొక్కేవాళ్ళ కదా, ఇప్పుడు మిషన్ ఎంతమంది వాడుతున్నారు?
లేదండి.
ఎవరి దగ్గర లేదా?
తీసుకున్నాం ఇంకా అంటే సీజన్ ఎండింగ్లో ఇచ్చారు కదండి లాస్ట్ ఇయర్.
వాడుతున్నారా? సీజన్ ఎండింగ్ లో. అవును, మీకు మిరియాలు అయిపోయి ఉంటారు.
అప్పటికే మిరియాలు అయిపోయాయి.
ఓకే, ఈ సంవత్సరం మీరు ఉపయోగించుకోవచ్చు కదా.
ఈ సంవత్సరం
అసలు మిషన్ చూసారా? వాడేది చూసారా? పోనీ గొందిపాకలు అటు అంతా ఉన్నాయి కదా, బాగా గొందిపాకలు చాలా మంది తీసుకున్నారు.
లేదండి.
మాకన్నా ముందు ఇచ్చారు మేడం, అది సీజన్లో ఇచ్చారు అది. అది మళ్ళీ సెకండ్
మీరు సెకండ్ బ్యాచ్ లో వచ్చి ఉంటారు. అది మీకు మిరియాలు ఏంటంటే ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు, కాలుతో తొక్కుతున్నారు కదా, అవునా కాదా? కాలుతో తొక్కితే ఏమవుతుంది, కాలు మంట వస్తుంది, ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది, అవునా కాదా? ఈ సంవత్సరం మిరియాలు ఎక్కువ వచ్చిందా కాపు?
ఎక్కువే.
మరి మిరియాలు కోసి మళ్ళీ మీరు తొక్కాలంటే టైం పడుతుందా? దానికి మళ్ళీ కూలీలు పెట్టుకోవాలా? అలా కాకుండా మీకు స్పైసెస్ బోర్డ్ నుంచి సబ్సిడీలో ఈ మిరియాలు ఒలిచే యంత్రం అన్నది సబ్సిడీలో ఉందన్నమాట. మీకు 75% సబ్సిడీలో అందుబాటులో ఉంటుంది. మీకు ఇందులో సైజులను బట్టి మీరు కెపాసిటీని బట్టి ఉంటుంది. గంటకు వచ్చేసరికి 300 కేజీలు చేసే దగ్గర నుంచి మీకు 1000 కేజీలు చేసే వరకు మిషన్లు సైజెస్ ఉంటాయి. అందులో మీకు మన రైతులకైతే చిన్న మిషన్ సరిపోతుంది. అది వచ్చి మీకు కాస్ట్ వచ్చి 35,000 పడుతుంది. సబ్సిడీ మీకు 75% ఫార్మర్ అకౌంట్కి వస్తుంది. ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే మొదటగా ముందు రైతు కట్టాలి. రైతు కట్టిన తర్వాత సబ్సిడీ మీ అకౌంట్కి సబ్సిడీ వచ్చిందండి.
వచ్చింది.
సబ్సిడీ మీకు మెషిన్ వచ్చిన 10 రోజులకి మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. డబ్బులు రావన్న భయం లేదు. కాకపోతే ముందు మీరు కట్టాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? దీనివల్ల ఏంటి, మీకు టైం సేవ్ అవుతుందా లేదా? ప్లస్
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా లంబసింగి రైతు ఉత్పాదక సంఘం బోర్డు మెంబర్స్, షేర్ హోల్డర్స్, అలాగే డైరెక్టర్స్, సిఇఓ గారు, అకౌంటెంట్, అలాగే వేరే నుంచి అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. మనం ఈ కంపెనీ రైతు ఉత్పాదక సంఘం 2021లో స్టార్ట్ చేసాం. ఇక్కడ ఇప్పటికి మనకి 3 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి బిజినెస్ 1,42,00,000 బిజినెస్ చేశారు పోయిన సంవత్సరం. ఇంకోటి ఏంటి అంటే మనకి నా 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 ఇక్కడ జిల్లాలో ఒక 40 దాకా రైతు ఉత్పాదక సంఘాలు ఉన్నాయి. అందులో ఇన్ని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటే ఆహార శుద్ధి అలాగే విలువ జోడింపు చేసిన ఎఫ్పిఓ ఇంతవరకు నేను వేరేది ఏది కూడా చూడలేదు. దానికి మీరందరూ గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే చాలా ఎఫ్పిఓస్ చేస్తారు కానీ హోల్సేల్ మార్కెటింగ్, ట్రేడింగ్ అలాంటివి చేస్తారు. అసలు మనకి రైతు ఉత్పాదక సంఘం ఎందుకు పెడతామంటే రైతులందరికీ ఒక మంచి గిట్టుబాటు ధర ఇప్పిస్తూ నెక్స్ట్ విలువ జోడింపు చేయాలి. ఎందుకంటే ఓ 10 రూపాయలు ఉన్న ప్రోడక్ట్ని మనం విలువ జోడింపు చేస్తే 40 రూపాయలు అవుతుంది. లేస్ ప్యాకెట్ ఉంది, మన పిల్లలందరూ తింటారు, పొటాటో చిప్స్. అది నార్మల్గా వాడు గాలి కొట్టేసి 40 రూపాయలు 50 రూపాయలు ప్యాకెట్ అమ్ముతాడు. వాడు కొనేది 10 రూపాయలకి. ఎంత విలువ జోడింపు. సో విలువ జోడింపుకి అంత ప్రత్యేకత, అంత వాల్యూ ఉండిద్ది. కానీ అది లేకపోవటం వల్ల ఏంటంటే మధ్యవర్తులు తినేస్తున్నారు. అది జరగకూడదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వారు 2020 సంవత్సరం అంటే కోవిడ్ సమయంలో 10,000 రైతు ఉత్పాదక సంఘాలు మొత్తం భారతదేశంలో చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. అది రోజుకి మనకి 10,000 కూడా ఫామ్ అని, ఆ 10,000లో మీదొకటి. మనకు అలాగా ఐఎంఆర్ తరఫున 4 ఫామ్ చేసాం అల్లూరులో. అలా అది లంబసింగిలో మనకి ఇక్కడ రాజపాకలో పెట్టుకున్నాం. సో 1,42,00,000 మనం ఇప్పుడు చేసాం. నెక్స్ట్ ఇయర్ టార్గెట్ 2 కోట్లు. సో అది మీరు ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి ఈ 2 కోట్ల టార్గెట్. ఇంకోటి ఏంటి అంటే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్. మనం సెప్టెంబర్ 12వ తారీఖు జిల్లాలో ఉన్న అన్ని ఎఫ్పిఓస్ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అప్పుడు మన లంబసింగి నుంచి కూడా వచ్చి సార్ కలెక్టర్ సార్కి ఈ అన్ని ఐటమ్స్ కూడా ఇచ్చారు. సార్ కూడా చాలా బాగున్నాయి అన్నారు. In fact I think sir ఇక్కడికి విజిట్ కూడా వస్తామని చెప్పారు. సో మీరు ఇది ఇలాగే కంటిన్యూ చేసుకోవాలి అన్ని కన్వర్జెన్స్. అంటే ఇప్పుడు నాబార్డ్ ద్వారా ఏదో వస్తుందో అదే కాకుండా ఫస్ట్ మీరు షేర్ క్యాపిటల్ మొబిలైజేషన్ 15 lakhs అయిపోయిందా? ఈజీ 15 lakhs వచ్చేసింది. సో మీరు 750 మంది మెంబర్స్ వచ్చారు కాబట్టి 15 లక్షలు మీకు ఈక్విటీ గ్రాంట్ వచ్చింది. అది కూడా రిలీజ్ చేసిందా? అది కూడా ఇంకా రిలీజ్ అవ్వాలి, క్లెయిమ్ పెట్టారు. అది క్లెయిమ్ పెట్టారు కాబట్టి అది మీకు అది కూడా రిలీజ్ అయిపోతే మీకు బిజినెస్ చేసుకోవడానికి ఆ 15 లక్షలు ఇంకా ఉపయోగపడతాయి. దాంతోపాటు అలాగే మీకు ఇక్కడ కలెక్షన్ సెంటర్ ఒకటి కడుతున్నారు. అలాగే మీకు ఆల్రెడీ 13 టన్నుల కోల్డ్ స్టోరేజ్ ఉంది. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఇక్కడ పంటలు ఏమైనా పండుతాయా? ఫ్రూట్ పండ్లు ఏం పండుతాయి ఇక్కడ మీకు చెప్పండి, మీకు ఏం పంటలు పండుతాయి? మామిడి, పనస, సంతలో అమ్మేస్తారు మీరు మార్కెట్లో. అదే మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు కదా, పెట్టుకొని విలువ జోడింపు కూడా చేసుకోవచ్చు. ట్రైనింగ్ ఇస్తున్నారు మన కేవీకే వాళ్ళు. ఆ ట్రైనింగ్ నేర్చుకుని ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి సిరప్ చేస్తున్నారు, జామ్ చేస్తున్నారు, పచ్చళ్ళు చేస్తున్నారు.
అలా పేరు పట్టుకెళ్ళి ఎంతగానో సంతకమ్మ కూడా
సో మీకు అలా అమ్మేదానికంటే ఇలా వాల్యూ చేసుకుని మీకు ఇంట్లో వాళ్ళకి ఉద్యోగ ఉపాధి దొరికినట్టు ఉంటుంది, మీకు విలువ జోడడం పెరిగి మీకు వాల్యూ పెరిగింది కదా.
అంటే మనం అలా ఉపాయం చేసినా కానీ వీళ్ళకి పిల్లలకి ఎక్కదు రైతులు.
సో మీరు అందరూ కూడా ఈ కలెక్షన్ సెంటర్ వస్తే మీకు. నమస్కారం అండి. ఈరోజు మనం లంబసింగి ట్రైబల్ ప్రొడక్ట్స్ రైతు ఉత్పాదక సంఘాల 3వ యాన్యువల్ జనరల్ మీటింగ్కి విచ్చేసాము.
నా పేరు రావూరి చక్రధర్. నేను నాబార్డ్ అల్లూరి సీతారామరాజు జిల్లా డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మనం నాబార్డ్ అంటే కేంద్ర ప్రభుత్వం 2020లో 10,000 రైతు ఉత్పాదక సంఘాలు ఫామ్ చేయాలని డిసైడ్ చేసుకుంది. అందులో మనకి అల్లూరు జిల్లాలో ఒకటి ఈ లంబసింగి ఎఫ్పిఓ కూడా మనం 2021లో శాంక్షన్ అయింది. ఇప్పటికీ వీళ్ళు మూడో సంవత్సరం ఇది. ఈ మూడో సంవత్సరానికి రైతు ఉత్పాదక సంఘం నుంచి కాఫీ, మిరియాలు, అలాగే పసుపు, ఈ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా వీళ్ళు రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు. ఈ ఎఫ్పిఓ యొక్క ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే, ఎఫ్పిఓ 40 కంటే ఎక్కువ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటే మనం ఏంటంటే ఆహార శుద్ధి, అలాగే విలువ జోడింపు. అంటే మనం అసలు రైతు ఉత్పాదక సంఘం పెట్టడం అనే ఉద్దేశం ఏంటి అంటే విలువ జోడింపు చేయటం. అందుకు ఈ ఎఫ్పిఓ లంబసింగి ఎఫ్పిఓ ఏదైతే ఉందో 40 కంటే ఎక్కువ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్, అది కూడా మనకి ఏంటి అంటే మన జిల్లాలో ముఖ్యంగా పండ్లు, సీతాఫలం అంటే ఇక్కడ సీతాఫలం లేదు కానీ మనకి వంటల మామిడి అటు సైడ్ సీతాఫలం ఎక్కువ, ఇక్కడ పైనాపిల్, జాక్ ఫ్రూట్ ఎక్కువ. దీంట్లో వీళ్ళు డిఫరెంట్ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటే మనకి జ్యూస్ కానీ, జామ్ కానీ, కాన్సన్ట్రేట్ కానీ చేయటం, అలాగే పప్పాయ సోప్ కానీ, అలాగే బీట్రూట్ సోప్, ఇలా డిఫరెంట్ సోప్. అలాగే కాకుండా వీళ్ళు బీట్రూట్ సోప్స్ కూడా చేస్తున్నారు. ఇది కాకుండా లోకల్ మేడ్ ఫినాయిల్ చేసి వీళ్ళు ఒక 5గురు దాకా ఎంప్లాయ్మెంట్ లోకల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎఫ్పిఓ 3 సంవత్సరాలకి ఈ సంవత్సరం టర్న్ ఓవర్ వచ్చి 1,42,00,000 జరిగింది. ఈ ఎఫ్పిఓకి వచ్చే సంవత్సరం కల్లా 2 కోట్లు టర్న్ ఓవర్ జరగాలని కోరుకుంటూ, అలాగే నాబార్డ్ తరపున వీళ్ళకి ఏదైతే, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ రీటైల్ మార్కెటింగ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు కోరుకున్న చోట మనం నాబార్డ్ ఒక ప్రొడక్ట్ ఉంది, ఫిజికల్ రూరల్ మార్ట్ కానీ మొబైల్ రూరల్ మార్ట్ కానీ. సో వీళ్ళకి మార్కెటింగ్ సదుపాయం మనకి కల్పించడానికి వీళ్ళకి దాని తరపున కూడా నాబార్డ్ తరపున సపోర్ట్ చేయడానికి మేము సహకారం తెలియజేస్తున్నాం వీళ్ళకి. అందరికీ ధన్యవాదాలు.